జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మాలకు అనేక అనేక దాసోహాలు సమర్పించుకుంటూ ఈరోజు మనం ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా మన సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో అత్యద్భుతంగా ఇప్పుడు గత 10 అంటే 6 సంవత్సరాలు అవుతుంది I think. దానికి మూల కారణము స్వామివారి సంకల్పము, వారి మానసిక సంకల్పం నుండి ఉద్భవించిన కార్యక్రమమే ఈ ప్రజ్ఞ యొక్క శిక్షణ. మనము వేసవి కాలంలో ఈ అంటే సెలవుల లోపల సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంగా స్వామివారు సంకల్పించిన గొప్ప మహదవకాశం. ఎందుకంటే కొంత నేను ఒక 2 నిమిషాలు టైం తీసుకొని చెప్తాను. ఈ మనకి ప్రస్తుతము ఈ అంటే విద్యా విధానము కొంత దారి తప్పి ఉన్నది అనే ఆలోచనలో అందరూ ఉన్నారు. కానీ అందరికీ మాట్లాడడానికి సంశయంగా ఉన్నారు. మనము ఆ దారిలో కాకుండా మన ధర్మం, ఒక సంస్కారం, ఒక వ్యక్తి సంస్కారవంతుడవుతే సమాజం ఎంత సంస్కారయుతంగా ఉంటుంది అనేది స్వామివారి ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మన కరీంనగర్లో సప్తగిరి కాలనీ ప్రప్రథమంగా ఇక్కడే ప్రారంభించి ఇక్కడి నుండే మన ముఖ్యంగా శ్రీదేవి గారు ఒక గత 6 సంవత్సరాలుగా అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఒంటరిగా, ఈసారి మాత్రమే కొందరు మనకు ఎక్కువ టీచర్స్ వచ్చారు, కానీ ఒక 6 సంవత్సరాలుగా మన శ్రీదేవి గారు చాలా అద్భుతంగా పిల్లలను తీర్చిదిద్ది ప్రజ్ఞ అంటే it is one icon in the now Telangana state I think. అంటే ఇది ఒక అత్యద్భుతమైన కార్యక్రమంగా మనకి పోయేటందుకు, ముందుకు సాగేటందుకు అవకాశం ఉన్నది. దీనికి శ్రీదేవి గారి కృషి, మా రామాలయం కమిటీ, గౌతమరావు గారి వికాస తరంగిణి అందరి సభ్యుల సహకారం ఉన్నది. ఈరోజు మన ఈ కార్యక్రమానికి వచ్చిన మన డిఈఓ గారికి మేము స్వాగతంగా ఆహ్వానం పలికి వారి ఆశీస్సులు, వారి యొక్క మా టీచర్స్ పైన వారి అభినందనలు ఉండాలని, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ, మాకు ఈ సదవకాశం కల్పించిన అందరికీ నా యొక్క కృతజ్ఞత పాదాభివందనాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.